ఒక ఊరిలో శంకరయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి నలుగురు కొడుకులు. చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవారయ్యాక ఎప్పుడూ గొడవపడుతూ కొట్లాడుకుంటూ ఉండేవారు. అది చూసిన జనాలంతా, ఏంటి శంకరయ్య మీ అబ్బాయిలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు అని చెప్తే శంకరయ్య చాలా బాధపడేవారు. ఏంటి ఈ పిల్లలు ఇలా తయారయ్యారు, ఏం చేయాలి నేను ఇప్పుడు అనుకుంటూ బాధపడ్డాడు చాలా రోజులు. ఈ జనాలైనా చుట్టాలైనా విడిపోవడానికే చూపిస్తారు కానీ కలవడానికి మాత్రం చెప్పరు అనుకుంటూ బాధపడ్డాడు. ఒకరోజు ఒక ఆలోచన వచ్చి నలుగురు కొడుకుల్ని పిలిచాడు దగ్గరికి. చూడండి, మీకందరికి ఒక్కొక్క కర్ర ఇస్తాను, అందరూ విరవండి అన్నారు. ఓ ఇంతేనా అంటూ చిటుక్కున విరిచేశారు. ఆ తర్వాత అన్నీ మళ్ళీ మోపెడు కట్టి ఇది విరవండి అని చెప్పాడు. ఆ మోపు లాంటిది విరవలేకపోయారు. అప్పుడు ఆ తండ్రి, చూశారా, ఇందులోని అర్థం ఏంటి? విడివిడిగా ఉంటే అవలీలగా విరిచేస్తారు, అదే మోపు కడితే విరవలేకపోతారు. అలా మీరు కూడా విడివిడిగా ఉంటే బలం బలగం ఏదీ లేకుంటుంది. అదే కలిసిమెలిసి ఐకమత్యంగా ఉన్నారనుకోండి, బంధం బలగం ధైర్యం అన్నీ ఉంటాయి. చెప్పేవారికి చూసేవారికి కూడా చాలా బాగుంటుంది అన్నాడు ఆ తండ్రి. అప్పుడు ఆ నలుగురు కొడుకులు తలదించుకొని, తప్పైపోయింది నాన్నగారు, ఇప్పటి నుంచి ఐకమత్యంగా ఉంటాం మేము అని చెప్పి అప్పటి నుండి ఐకమత్యంగా కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు. అది చూసిన ఆ శంకరయ్య ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారు చివరి రోజుల్లో.